అస్మద్గురుభ్యో నమః. శ్రీరామచంద్రమూర్తి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలామంది ముందర శ్లోకాలు వద్దండి, ముందు వచనమే చెప్పుకుందాం, వచనం అయిపోయాక అప్పుడు మనం శ్లోకాలు నెమ్మదిగా నేర్చుకుని అప్పుడు మనం శ్లోకాలు చెప్పుకుందామని అడుగుతూ ఉన్నారు, మెసేజ్లు కూడా పెడుతున్నారు. ఏంటిది? సుందరకాండ పారాయణం అనుకున్నాం కదా. ప్రతిరోజు కూడా మనకి ఏది అవసరమైతే, అంటే ఏ కష్టంలోంచి బయటికి రావాలి, అది రాహుకేతు దోషాలు, అది గ్రహ దోషాలు కానివ్వండి, లేకపోతే మనకి నిత్యము ఎదురయ్యే జీవితంలో ఎదురయ్యే సమస్యల సుడిగుండంలోంచి బయటపడడానికి కానివ్వండి. ఇంతకు ముందు వీడియోలో చెప్పుకున్నట్టుగానే దీంట్లో ఖచ్చితంగా నియమాలు అయితే మాత్రం మనం పాటిస్తాం. అవన్నీ కూడా సాధారణ నియమాలే తప్పితే మనకి పాటించకపోవడానికి పెద్ద ఇబ్బంది ఏం కాదనుకుంటున్నాను. కేవలం ఆడవాళ్ళు దూరంగా ఉండే ఆ 4 రోజులు ఆ గాలి తగలకుండా దూరంగా ఉంటే సరిపోతుంది, ముఖ్యంగా పాటించేది. తర్వాత అందర ప్రార్థనా శ్లోకాలు చెప్పుకుందాం. ప్రార్థనా శ్లోకాలు చెప్పుకొని ఈరోజు అందరికీ ఆమోదయోగ్యంగా ఉన్నటువంటి, అంటే చూడండి, చాలామందికి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నా కూడా ఎటువంటిది కలిసి రావటం లేదు అని అంటూ ఉంటారు కదా. అందుకని మనం శుభకరంగా శ్రీరామ పట్టాభిషేక సర్గతో మొదలు పెట్టుకుందాం. శ్రీరామ పట్టాభిషేక సర్గ చదువుకుంటే అది గురుబలానికి కూడా పనిచేస్తుంది. అంతేకాదు, ఉద్యోగం లేదు, ఏ రకమంగా ఉద్యోగం లేదు, మాకు కుటుంబ పోషణ కష్టంగా ఉంది, మేము ఈ ఆపద నుంచి బయటపడాలి, మాకు ఉద్యోగం కావాలి, మా ఇంటిల్లిపాది కడుపు నిండా భోజనం చెయ్యాలి అంటూ ఉద్యోగం కోసం తిరిగి తిరిగి విసిగి వేసారిపోయిన వాళ్ళకి ఇదొక నిజంగా పట్టాభిషేకం ఎంత శోభాయమానంగా ఉంటుందో, అలాగే ఈ సర్గపారాయణం చేసుకుంటే మన కష్టం ఖచ్చితంగా తీరి మనకి కావలసినటువంటి ఉద్యోగం మనకి వచ్చే తీరుతుంది. ఎవరో కింద మెసేజ్లు పెడతారు, ఉద్యోగం కావాలి అంటే సర్గ పారాయణం చేస్తే సరిపోతుందా, క్వాలిఫికేషన్స్ ఏమీ అక్కర్లేదా? క్వాలిఫికేషన్స్ లేకుండా ఉద్యోగం ఎలా వస్తుంది? మనకి తగ్గ క్వాలిఫికేషన్కి ఉన్న ఉద్యోగమే. మీకు ఏ క్వాలిఫికేషను లేదనుకోండి, ఎవరో మీకు పనికి పిలుస్తారు, పనికి వెళ్ళిపోవడమే, అది ఉద్యోగమే కదా. ఉద్యోగం అంటే సూటు బూటు వేసుకుని టై కట్టుకుని వెళ్ళిపోయేది ఉద్యోగం కాదు. మన కడుపు నిండడానికి కావాల్సిన డబ్బులు వచ్చేది ఏదైనా ఉద్యోగమే. మీరు ఏమీ చదువుకోలేదనుకోండి, కూలి పని అయినా దొరకాలి కదా. కాదు 5వ తరగతే చదువుకుందనుకోండి, దానికి తగ్గట్టుగానే ఉద్యోగం వస్తుంది, దానికి తగ్గ పనే ఇస్తారు కదా. అంటే మన క్వాలిఫికేషన్కి తగ్గట్టుగా మన అవసరానికి తగ్గ ఉద్యోగం మనకి లభిస్తుంది. ఇప్పుడు మనం ముందర ప్రార్థనా శ్లోకాలు మనం చెప్పుకుందాం. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః.
ఈ ప్రార్థనా శ్లోకాలన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేకపోతే స్క్రీన్ మీదే ఉంటాయి. స్క్రీన్ మీద చూసి మీరు ఈ ప్రార్థనా శ్లోకాలన్నీ కూడా చదువుకోవచ్చు, లేకపోతే వినండి. వినడానికే కదా మనం ముఖ్యంగా మొట్టమొదటి నుంచి అనుకుంటూ ఉన్నాం. ముందర గణేష్ ప్రార్థన దగ్గర నుంచి మొదలు పెట్టుకుందాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహేత్. సరస్వతీదేవి ప్రార్థన. శారదా శారదాంభోజవదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాత్. వాల్మీకి ప్రార్థన. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాఖాం వందే వాల్మీకి కోకిలం. గోష్పదీకృత వారాసిం మశకీకృత రాక్షసం రామాయణ మహామాలారత్నం వందే అనిలాత్మజం. అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీసమక్షహంతారం వందే లంకాభయంకరం. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. మనోజపం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసాన్నమామి. వాల్మీకిగిరి సంభూత రామసాగరగామిని పునాతి భువనం పుణ్య రామాయణ మహానది. వేదవేద్యే వరే పుంసి జాతే దశరథాత్మజే వేదః ప్రాచేతసా దాక్సీత్ సాక్షాత్ రామాయణాత్మనా. మాతా రామో మత్పితా రామచంద్రః స్వామీ రామో మత్సఖా రామచంద్రః సర్వస్వం మే రామచంద్రో దయాళుః. నాణ్యం జానే నైవ జానే న జానే. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. ఇప్పుడు మనం శ్రీరామ పట్టాభిషేక సర్గతో మొదలు పెట్టుకుంటున్నాం. వారానికి ఒక సర్గ మాత్రమే చెప్పుకుందాం. ఎందుకంటే మరి కనీసం వారం రోజులైనా మనం పారాయణ చేసుకోవాలి కదా. కనీసంలో కనీసం వారం రోజులు పారాయణ చేయాలి. 7 రోజులు, రోజుకి 2 సార్లు పారాయణ చేయాలి.
గుర్తుపెట్టుకోండి, ప్రతిరోజు మనది అదే నియమం. కానీ మనకి సమస్య తీవ్రంగా ఉంటే రోజుల సంఖ్య పెంచుకోండి. మామూలుగా మండలం రోజులు గనక పారాయణం చేస్తే ఎలాంటి సమస్య నుంచైనా బయటకు వచ్చేస్తాం మనం కదా. మనం పారాయణ చేసే విధానాన్ని బట్టి మన సమస్య త్వరగా తీరుతుందన్నమాట. అందుకని నేనైతే వారానికి ఒక వీడియో పెడతాను కాబట్టి వారం రోజులు అని చెప్తున్నాను. మీరు ప్రతిరోజు 2 సార్లు అంటున్నాను. అంటే అప్పుడు ఎన్నిసార్లు అవుతుంది? 7 2 14, 14 సార్లు అవుతుంది. మీరు ఇంకొక వారం రోజులు పెంచుకోండి దాన్ని మీ అవసరతను బట్టి. కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా వినండి, మీకు ఉద్యోగం అవసరం లేకపోయినా సరే. ఎందుకంటే శ్రీరామ పట్టాభిషేక సర్గ అన్ని శ్రేయస్సులను ఇస్తుంది. అందుచేత ఖచ్చితంగా మనం ఈ సుందరకాండలో ఉన్నటువంటి ప్రతి సర్గను పారాయణం చేద్దాం వరుసగా ముందు ముందు రాబోయే రోజులలో. ఇప్పుడు మనకున్న సమస్యకు తగ్గ సర్గని మాత్రమే పారాయణం చేస్తూ ఉంటాం. కాబట్టి ఇప్పుడు మనం సుందరకాండలో మనం ప్రార్థనా శ్లోకాలు అయిపోయాయి. ఇప్పుడు మనం శ్రీరామ పట్టాభిషేక సర్గని వచనంలో చెప్పుకుందాం. శ్రీరామ పట్టాభిషేక సర్గ. పురోహిత శ్రేష్ఠుడైన వశిష్ఠ మహర్షి ఇతర ఋత్విక్కులతో కలిసి సీతాసమేతంగా శ్రీరామచంద్రమూర్తిని రత్న సింహాసనం మీద కూర్చోబెట్టారు. వశిష్ఠుల వారు వామదేవుడు, జాబాలి, కాశ్యపుడు, కాత్యాయనుడు, సుయజ్ఞుడు, గౌతముడు, విజయుడు ఈ యనమండుగురు అష్టవసువులు సుగంధ జలంతో శ్రీరాముణ్ణి అభిషేకించారు. వారు ముందు అభిషేకించిన తర్వాత వరుసగా ఋత్విక్కుల చేత, బ్రాహ్మణుల చేత, కన్యకల చేత, యోధుల చేత కూడా శ్రీరామచంద్రమూర్తికి వేద మంత్రోక్తంగా అభిషేకం చేయించారు. సభాభవనంలో ఇలా జరుగుతూ ఉంటే దివం నుండి లోకపాలకులు నలుగురు, తక్కిన ప్రముఖ దేవతలు సర్వఓషధీరసాలతోనూ శ్రీరామచంద్రుణ్ణి అభిషేకించారు. శ్రీరామునికి శత్రుఘ్నుడు శ్వేతఛత్రం పట్టాడు, అంటే తెల్లటి గొడుగు పట్టాడు. సుగ్రీవుడు, విభీషణుడు వింజామరలు వీచారు. ఇంద్రుడు ప్రోత్సహించగా వాయుదేవుడే స్వయంగా వచ్చి 100 బంగారు తామర పువ్వుల మాలికను శ్రీరామచంద్రమూర్తి మెడలో వేశాడు.
వాయుదేవుడు రామునకు సమస్త రత్నాలతోనూ కలిసిన ముత్యాలహారాన్ని కూడా బహూకరించాడు. దేవతలు గంధర్వులు పాడగా అప్సరసులు నాట్యమాడారు. ఆ సమయంలో భూమి సకల సస్యాలతోనూ రాణించింది. వృక్షాలన్నీ పళ్లతో నిండిపోయాయి. పువ్వులన్నీ సుగంధాల్ని వెదజల్లాయి. రామచంద్రమూర్తి ముందుగా గుర్రాల్ని, పాడి ఆవుల్ని, ఆబోతుల్ని బ్రాహ్మణులకు దానంగా ఇచ్చాడు. 30 కోట్ల బంగారు నాణేలు కూడా బ్రాహ్మణులకి ఇచ్చాడు రామచంద్రమూర్తి. అనేక ఆభరణాలు, విలువగల గొప్ప వస్త్రాలు కూడా ఇచ్చాడు. శ్రీరామచంద్రమూర్తి సుగ్రీవునికి ఒక అమూల్య రత్నహారం ఇచ్చాడు. అది సూర్యకాంతిని మించి మెరిసిపోతోంది. అంగదునకు 2 అంగదాలు ఇచ్చాడు. వాటికి వైడూర్యాలు, మణులు, రత్నాలు, వజ్రాలు ఎంతో నైపుణ్యంగా పొదిగారు. శ్రీరాముడు సీతమ్మవారికి ఒక ముత్యాల దండనిచ్చాడు. దానికి నవరత్నాలు పొదిగారు. అప్పుడు సీతమ్మవారు రామచంద్రమూర్తి కేసి చూస్తూ అతనిని ఇంగితం గుర్తించి ఒక జత గొప్ప విలువైన వస్త్రాలు, గొప్ప ఆభరణాలు హనుమంతుల వారికి ఇచ్చారు. అంతటితో తృప్తి తీరక ఆమె తన మెడలో ఉన్నటువంటి ముత్యాలహారం తీసి చేతబట్టుకుని ఒకసారి రామచంద్రమూర్తిని, మరొకసారి వానరుల్ని చూడసాగారు అమ్మవారు. సీతమ్మవారి యొక్క మనసు తెలుసుకున్నటువంటి రామచంద్రమూర్తి, జానకి, బలము, పరాక్రమము, బుద్ధి ఉండి నీకు అమితానందం కలిగించిన వారికి ఆ ముత్యాలహారం ఇవ్వు అన్నారు. అన్న మరుక్షణంలోనే దాన్ని హనుమంతుల వారి యొక్క చేతిలో పెట్టేశారు అమ్మవారు. హారంతో హనుమంతుడు చంద్రకాంతి తగిలిన తెల్ల మబ్బులా ప్రకాశించాడు. మైందుణ్ణి, ద్వివిదుణ్ణి వారు కోరిన కోరికలన్నీ తీర్చి రఘురాముడు ఆనందపెట్టాడు. తరువాత మిగిలిపోయినటువంటి వానరులు అందరికీ కూడా పేరు పేరున పేరు పేరున వస్త్రాలు, ఆభరణాలు, భూషణాలు ఇచ్చి ఘనంగా సత్కరించాడు రామచంద్రమూర్తి. ఆ తర్వాత శ్రీరాముడు విభీషణుణ్ణి, జాంబవంతుణ్ణి, తక్కిన సర్వ వానర ముఖ్యుల్ని రత్నాభరణాలతోనే కాక వారు ఏం కోరితే అవి వాటిని ఇచ్చి సత్కరించాడు. తరువాత శ్రీరామచంద్రుని వద్ద సెలవు పుచ్చుకుని వానరులందరూ కూడా కిష్కింధకు పయనమైపోయారు. విభీషణుడు తన కులధనమైన లంకాధిపత్యంతో వెళ్ళిపోయాడు. తరువాత శ్రీరామచంద్రమూర్తి శత్రుంజయుడు అనే అఖండ యశస్సును ఆర్జించి సకల రాజ్యాన్ని యథాన్యాయంగా పరిపాలించసాగారు.
ఒకనాడు దాశరథి లక్ష్మణస్వామిని పిలిచి, తమ్ముడు, మన పూర్వీకులు పాలించిన ఈ రాజ్యం నువ్వు కూడా నాతో సమంగా అనుభవించాలి. కాబట్టి నువ్వు యువరాజువి కావాలి అన్నాడు. కానీ లక్ష్మణస్వామి రామచంద్రమూర్తి యొక్క మాటను సుతరాము అంగీకరించలేదు. అందుచేత రామచంద్రమూర్తి భరతునకు యవ్వరాజ్య పట్టాభిషేకం చేశాడు. కొంతకాలం తర్వాత శ్రీరామచంద్రమూర్తి పౌండరీకం చేశాడు, అశ్వమేధం చేశాడు. అనేక పర్యాయాలు అనేక క్రతువుల్ని శ్రద్ధగా చేశాడు రామచంద్రమూర్తి. ఆజానుబాహువు, మహాస్కంధుడు, ప్రతాపశాలి అయినటువంటి రామచంద్రమూర్తి లక్ష్మణుడు తనకు అనుకూలంగా సహాయపడుతూ ఉండగా 11,000 సంవత్సరాలు రాజ్యపాలనం చేశాడు. శ్రీరాముని యొక్క రాజ్యంలో స్త్రీలు వైధవ్య దుఃఖం ఎరుగనే ఎరుగరు. దుష్టమృగ భయం, రోగభీతి కూడా ఆనాటి ప్రజలు ఎరగనే ఎరగరు. చోరుడు అంటే దొంగ అనేవాడు పేరుకైనా లేడు. ఎవ్వరూ ఎటువంటి ఆపదల పాలు కాలేదు. వృద్ధులు జీవించి ఉండగా చిన్నపిల్లలు ఎప్పుడూ మరణించలేదు. ప్రజలు శ్రీరామచంద్రుణ్ణి చూసిన తర్వాత ద్వేషాన్నే మర్చిపోయారు. ప్రజలందరూ ధర్మబద్ధంగా నడుచుకోసాగారు. అందరూ ఆనందంగా బతకనేర్చారు. రాముడు రాజ్యం చేసేటప్పుడు ప్రజలందరూ పుత్రవంతులై జీవించారు. ప్రజలందరూ జబ్బు, దుఃఖం, రోగం లేకుండా దీర్ఘాయువుతో బతికారు. శ్రీరామచంద్రమూర్తి రాజ్యం చేసే కాలంలో పలకగలిగిన ప్రతివాడు రామకథల్నే చెప్పేవాడు. జగత్తంతా రామమయం అయిపోయింది. చెట్లన్నీ పుష్టిగా పెరిగి నిత్యము పుష్ప ఫలాలతో వంగిపోయి ఉండేవి. మేఘాలు కాలానుగుణంగా వర్షించేవి. గాలి సుఖంగా హాయిగా వీచేది. నాలుగు వర్ణాల వారు లోభం, క్రోధం, మోహం విడిచి తమ కులవృత్తులతోనే సంతృప్తి పడుతూ తమ విధాయక కర్మల్ని నిర్వర్తించుకుంటూ ఉండేవారు. అప్పుడు జనులందరూ ధర్మపరాయణులై, సత్యవంతులై, సర్వలక్షణ సంపన్నులై జీవించారు. శ్రీరామచంద్రమూర్తి తన తమ్ములతో కూడా సకల వైభవాలు అనుభవిస్తూ సుదీర్ఘంగా 10 వందల సంవత్సరాలు రాజ్యపాలన చేశాడు. అందుకే అది రామరాజ్యం అని కీర్తించబడింది. శ్రీరామచంద్ర సర్వజగద్ర రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. చక్కగా రామ పట్టాభిషేకం చిత్రపటానికి ఎదురుగుండగా చక్కగా 2 ఆవు నేతితో దీపాలు వెలిగించుకుని మీకు మీరుగా మీ గోత్రము, మీ సంకల్పము, గోత్రం తెలియకపోయినా పర్వాలేదు, గోత్రం తెలిసిన వాళ్ళు మీ పేరు మీ గోత్రం చెప్పుకోండి. గోత్రం తెలియకపోయినా పర్వాలేదు, రామచంద్రమూర్తి యొక్క పాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ సంకల్పం చెప్పుకోండి. మీకున్న సమస్య చెప్పుకొని సంకల్పం చెప్పుకున్నాక మీరు ముందు చెప్పినట్లుగా ప్రార్థనా శ్లోకాలతో మొదలుపెట్టుకుని ఆ తర్వాత జాగ్రత్తగా ఈ వచనాన్నంతటిని విని చివర్లో ముగింపు శ్లోకాలు కూడా చెప్పుకున్నాం కదా, అవి కూడా చదువుకుని మీకు చేతనైనంత నైవేద్యంగా పెట్టండి. అలా మీరు ఎన్ని రోజులు అనుకుంటారో అన్ని రోజులు చేయండి. ఆఖరి రోజున మాత్రం రామచంద్రమూర్తి యొక్క అష్టోత్తరం, అమ్మవారి యొక్క అష్టోత్తరం, ఆంజనేయ స్వామి యొక్క అష్టోత్తరాలతో పూజ చేసుకుని అప్పుడు చక్కగా నైవేద్యం పెట్టండి. కొంచెం పళ్ళు నైవేద్యం పెట్టండి. పళ్ళు, మీ బెల్లం, లేకపోతే ఆవు పాలు కొంచెం ఎక్కువ అన్నమాట. ఒక 2-3 రకాలు నైవేద్యం కొంచెం ఘనంగా అన్నమాట. మీకు ఓపికంటే అప్పాలు చేస్తే చాలా సర్వశ్రేష్టం. వడలు అంటే గారెలు, అల్లం పచ్చిమిర్చి అలాంటివి ఏమీ వేయకుండా ఉత్తగారెలు చేస్తారు కదా, మధ్యలో అన్నం పెట్టి అట్లాగా చెయ్యండి. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మీరు మార్పు చూస్తారు. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.